హైదరాబాద్ సిటీ చూడండి ఎంత బాగుందో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. కిలమ్మ చాలును. అయిపోయింది, కోడి మెడలు వేసింది. అయిపోయింది, కోడి మెడలు వేసింది. పెడితే ఆగలేరు. మీ అందరిని పెడితేనంటే అయిపోయా మీ అందరికీ.
చూడండి, హైదరాబాద్లో మన సచివాలయం ఎట్లా ఉందో చూశారు కదా, సూపర్గా ఉంది.
చార్మినార్ ఏరియాలో ఇవన్నీ గాజులు ఎలా ఉన్నాయి చూసారు కదా. మంచి అమ్మాయిలు గిన్నెలు, గిలాసాలు, ఓకేనా? మస్తున్నాయి చూడు కబార్.
హైదరాబాద్ బిర్యానీ ఎలా ఉందో చూడండి. మండేకి వెళ్ళినాం, మండేలో ఇలా ఉన్నాయి పీసెస్, కిస్మిస్లు, అందులో కాజు అన్నీ కూడా ఉన్నాయి. హైదరాబాద్ బిర్యానీ సూపర్ స్పెషల్ బిర్యానీ. ఎప్పుడన్నా హైదరాబాద్ వెళ్తే మాత్రం బిర్యానీ తినకుండా.